వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స మిప్పుడు ఒక వీడియో ఐ థింక్ చాలా ఓల్డ్ ది మీరు డాన్స్ చేస్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది అది నిజంగా మీరేనా లేకపోతే అది నేనే అని చెప్పి ఫేక్ గా క్రియేట్ చేసి ట్రోల్ చేశారు దాన్ని కూడా పట్టించుకోవట్లేదు నేను అదైతే మీరు కాదు అదైతే నేను శ్రీనివాస్ గారు అది కూడా చెప్పారు అది నిజంగా నేను ప్రూవ్ చేస్తే తను ఒక వన్ క్రోర్ అమౌంట్ కూడా ఇస్తానని చెప్పి ఆఫర్ కూడా పెట్టారు ఓహో సారీ చూడలేదు కానీ చాలా వీడియోస్ చాలా ఇంటర్వ్యూస్ లో అన్ని మిమ్మల్ని చూశాను కానీ ఫైర్ బ్రాండా మ్యామ్ మీరు అంటే కూలా నేను రెండు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా ఎక్కడ ఫైర్ కావాలంటే ఫైర్ కూల్ కావాలంటే కూల్ సిచ్యువేషన్ నాకు నెగిటివ్ షేడ్స్ చేయాలని అయితే ఇష్టం ఎందుకు మంచిగా ఇప్పుడు నెగిటివిటీ నుంచే కదా నేను త్వరగా వచ్చాను జనాల్లోకి నేను పాజిటివిటీ నుంచి రాలేదు నెగిటివ్ సైడ్ నుంచే వచ్చాను నెగిటివ్ నుంచే నేను ఈ రోజు ఈ పొజిషన్ వచ్చాను సో నెగిటివ్ త్వరగా వెళ్తుంది జనాల్లోకి సో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయాలని నాకైతే ఉంది అయ్యో ఫిక్స్ మీకు స్టోరీ నరేట్ చేసేటప్పుడు వాళ్ళ క్యారెక్టర్ని డిజైన్ చేసేటప్పుడు మీకు మీకు వచ్చేటప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ చెప్తున్నారు అంటే వదిన టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ కంప్లీట్ గా విలన్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ లేకపోతే సిస్టర్ ఆ కైండ్ ఆఫ్ ప్రెసెంట్ అయితే ఒక గెస్ట్ రోల్ క్యారెక్టర్స్ ఇచ్చారు నాకు శ్రీనివాస్ గారికి ఇద్దరికి కపుల్ క్యారెక్టర్ చేయమన్నారు సో అది ఇంకా మేము ఇంకా ఓకే చెప్పలేదు అది ఆలోచిస్తున్నాం సో అలాగ ఒకటి సిస్టర్ క్యారెక్టర్ వచ్చింది అలా నాకైతే నెగిటివ్ విలన్ క్యారెక్టర్ చేయాలను విలన్ క్యారెక్టర్ పోలీస్ అట్లీస్ట్ అలా నెగిటివ్ నెగిటివ్ షేడ్లో చేయాలను నెగిటివ్ షేడ్లో చేయాలను సో యాక్టింగ్ అంటే ఎందుకు మ్యామ్ ఇష్టం అంటే ఎప్పటి నుంచి ఇష్టం చిన్నప్పటి నుంచో లేకపోతే కొంచెం ఏజ్ వచ్చి లేదు నాకు చిన్నప్పటి నుంచి కొంచెం యాక్టింగ్ అంటే ఇష్టం కానీ ఇంట్లో పేరెంట్స్కి ఇష్టం లేదు ఆ ఫీల్డ్ సపోర్ట్ చేయలేదు తర్వాత కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టం లేదు కానీ శ్రీనివాస్ గారు దొరికాక నాకు ప్రతి ఇంట్రెస్ట్ని గమనించి నన్ను సపోర్ట్ చేసి ప్రతి దానికి నాకు ముందుండి నడిపిస్తున్నారు సో ఇప్పుడు అవకాశం వస్తే చేయాలని ఉంది ఈ హీరో అంటే ఇష్టం మీకు బాగా నా హీరో ఎవరు నాకు ఫాలో అవుతూ ఉంటారు యాక్చువల్ గా నాకు సూర్య ఇష్టం సూర్య తను తను చేసే హెల్ప్ కానీ తను చూ అంటే రియల్ హీరో రెండు అన్నమాట ఆల్ స్క్రీన్ అండ్ ఆఫ్ ద స్క్రీన్ నాకు అలా ఉండే ప్రతి హీరో ఇష్టమే సూపర్ అంటే రేపు పొద్దున్న సూర్య గారి ఫిలిం లో ఏదైనా ఒక గుడ్ ఆపర్చునిటీ వచ్చి క్యారెక్టర్ చాలా ఇష్టం నాకు ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో తెలుగు ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ అందరి సినిమాలే చూస్తాం శ్రీనివాస్ గారికి చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం శ్రీనివాస్ గారికి జూనియర్ ఎన్టీఆర్ మూవీ ఫస్ట్ డే చూడాల్సిందే ఖచ్చితంగా ఏ హీరో మూవీ కానీ శ్రీనివాస్ గారు జూనియర్ ఎన్టీఆర్ మూవీ ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాల్సిందే సో ఆ విధంగా అతనితో పాటు నేను కూడా ఎడిట్ అయిపోతున్నాను జూనియర్ ఎన్టీఆర్ కి ఏమన్నా అసలు అతను ఊరుకోరు అనమాట సినిమా బాగాలేదని చెప్పినా కూడా ఊరుకోరు అంత ఇష్టం అనమాట మ్యామ్ చూసారా అందుకే దేవరా ఫిలిం లో సాంగ్ కూడా పెట్టినట్టుంది ఇప్పుడే అతనికి బాగా ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ చిరంజీవి గారు ఇద్దరు ఆ మూవీస్ బాగా చూస్తాం సూపర్ అండ్ అంటే యాజ్ ఎ ఉమెన్గా ఒక ఆర్టిస్ట్ అవ్వాలి లేకపోతే ఒక మంచి యాక్ట్రెస్గా నేమ్ తెచ్చుకోవాలి అంటే మనం కొంతమంది యాక్ట్రసెస్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం ఎక్స్ప్రెషన్స్లో కానీ ఆ కామెడీ టైమింగ్ కానీ ఆ సీరియస్ లుక్స్లో కానీ అలా మీరు అబ్జర్వ్ చేసే యాక్ట్రస్ నాకు హీరోయిన్ అంటే నైన్ బాగా ఇష్టం తన క్యారెక్టర్స్ కానీ తన యాక్టింగ్ కానీ చాలా ఇష్టం నాకు నైన్థర్ నాకు నైన్ చూస్తే ఒక ప్రతి హీరోయిన్ కూడా ఇలా ఉండాలని అనిపిస్తుంది నైన్ తర్వాత సూపర్ అండ్ సారీస్కి వచ్చేసేటప్పటికి మళ్ళీ ఏ కైండ్ ఆఫ్ సారీస్ని మీరు ఎక్కువగా పిక్ చేసుకుంటారు ఇప్పుడు పట్టు సారీ ఒకటి కాటన్లో డిఫరెంట్ కాటన్స్ కానీ అండ్ సింథటిక్స్లో కానీ నేను కాంచీవరంలో వింటేజ్ కాంచీవరం బాగా పికప్ చేసుకుంటాను అంటే వన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ బ్యాక్ శారీస్ డిజైన్స్ ఉంటాయి కదా నాకు అవి చాలా ఇష్టం చిన్న బార్డర్స్ తో పట్టు వింటేజ్ కలెక్షన్స్ చాలా ఇష్టం కాటన్స్ బాగా ఇష్టం నాకు శారీ ఏదైనా ఇష్టం ఎక్కువ క్లాత్ బాగుండాలి కంఫర్ట్ గా ఉండాలి క్వాలిటీగా ఉండాలి శారీస్ ఏదైనా ఇష్టం అంతే స్టోర్ కు వచ్చేటప్పుడు చాలా మంది ఆర్టిస్ట్ ఇన్వైట్ చేశారు అండ్ వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ శారీస్ పిక్ చేసుకుంటూ ఉంటారు నేను ఎవరిని ఇన్వైట్ చేయలేదు ఇంతవరకు వాళ్ళంతా మమ్మల్ని మెచ్చి మా అభిమానులుగా వచ్చారు ప్రతి ఒక్కరు మేమైతే ఒక నిధి అగర్వాల్ని ఓపెనింగ్ పిలిచాం ఆ ఓపెనింగ్ కూడా పిలిస్తే మేము కి వెళ్ళామని చాలా మంది అనుకున్నారంట శ్రీనివాస్ గారు నేను సో మేమే ఓపెనింగ్ చేస్తే బాగుండేది అని అనుకున్నాం తర్వాత సో మీ అవని కూడా పిలవలేదు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఓన్ ఇంట్రెస్ట్తోనే మా దగ్గరికి వచ్చారు మమ్మల్ని అభిమానిస్తూనే వచ్చారు వాళ్ళు కూడా నా దగ్గర మాక్సిమం వింటేజ్ కాంజీవరం సారీస్ ఎక్కువగా పిక్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా వింటేజ్ ఆ వింటేజ్ అంటే వింటేజ్ లుక్ ని ఎందుకు మనం ఎందుకు అంత ఎక్కువ లైక్ చేస్తారంటే ఓల్డ్ ఈజ్ గోల్డ్ కదా ఎప్పుడైనా సరే అప్పుడు మనం కాసల్ పేర్ అప్పట్లో ఉండేవి ఇప్పుడు అందరం కూడా కాసల్ పేరు యూజ్ చేస్తున్నాం సో ఓల్డ్ ఈజ్ ఎప్పుడు కూడా గోల్డ్ ఆ కలెక్షన్స్ ఎప్పుడు కూడా బాగుంటాయి ఓల్డ్ కలెక్షన్ సూపర్ అండ్ అంటే ప్రాపర్గా మీ డే రొటీన్ ఎలా ఉంటుంది మీ లైఫ్లో నా డే రొటీన్ శ్రీనివాస్ గారితో మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఎండింగ్ కూడా శ్రీనివాస్ గారితోనే ఎండ్ అవుతుంది అతను లేకుండా ఒక రోజు కూడా నేను వండలేను మేబీ అందుకేమో బిగ్ బాస్ ఛాన్స్ కూడా వదులుకున్నాను అతన్ని వదిలి మాక్సిమం ఉండలేను నేను ఒకరు ఒక వన్ డే కూడా సో ఎవ్రీడే అతనితోనే అతను అతనికి అతనికి వండి పట్టడం నాకు ఇష్టం సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా నేనే వండి పెడతాను లంచ్ లంచ్ కూడా నేనే వండి పెడతాను డిన్నర్ కూడా దగ్గరుండి నేనే ఉండి పెడతాను అక్కడికి వెళ్తే అక్కడ ట్రావెల్ చేస్తాం స్టోర్కి వెళ్తాం మాక్సిమం నియోజకవర్గంలోనే ఎక్కువ టైమ్స్ స్పెండ్ చేస్తున్నాం టెక్కల్లో ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటున్నాం మంత్లీ ఇక్కడ ఒక ఫైవ్ డేస్ ఉంటే ఒక టెన్ డేస్ ట్రావెలింగ్ లో ఉంటాం ఇద్దరికి ట్రావెలింగ్ ఇష్టం బాగా ఎవ్రీ మంత్ వన్ ప్లేస్ చూడడానికి ఖచ్చితంగా వెళ్తాం మంత్ లో ఒకసారి మేము ఏదైనా ప్లేస్ విజిట్ చేస్తాం డివోషనల్గా ఇది ఇది కూడా ట్రిప్ కూడా ట్రిప్ కూడా అంటే థర్టీ డేస్ బిజీగానే ఉంటారు థర్టీ డేస్ బిజీగానే ఉంటాం ఈవెన్ వన్ డే కూడా ఖాళీ ఉండదు లైఫ్ లో ఖాళీ ఉండదు ఖాళీ ఉంటే నాకు నచ్చదు అతనికి నచ్చదు బిజీ బిజీగా ఉంటేనే ఇష్టం అండ్ ఈ అప్ అండ్ డౌన్ ట్రావెలింగ్ ఎప్పుడు ఇరిటేటింగ్ అవ్వడం అసలు ఇరిటేటింగ్ ఉండదు శ్రీనివాస్ గారు అండ్ ఆల్మోస్ట్ అన్ని కూడా కార్ లోనే ట్రావెల్ చేస్తారు మేము వారణాసి వెళ్ళిన కూడా కార్ లోనే వెళ్తాం తనకు అసలు కార్ జర్నీ ఇష్టం ఫ్లైట్ జర్నీ అసలు ఇష్టం ఉండదు ఆల్మోస్ట్ కార్ లో ఫోర్ ఫైవ్ డేస్ ట్రావెల్ చేస్తూనే ఉంటాం మధ్యలో ఆగుతూ వెళ్తూ అలాగా ఆల్మోస్ట్ కార్ జర్నీ చాలా ఇష్టం తనకి అక్కడ బోర్ గా అనిపించదు మా జర్నీ అసలు బోర్ అనిపించు నాకు ఇంతవరకు అనిపించలేదు ఫోర్ ఇయర్స్ సూపర్ అండ్ మ్యామ్ అంటే వెళ్తారు వర్క్ చేస్తారు స్టోర్ కి వెళ్తారు వస్తారు అంటే ఎక్కడ అలసట అనిపించదు కుకింగ్ ఏమనిపించదు మధ్యలో పర్చేస్ కి వెళ్తూ ఉంటాం దగ్గరికి వెళ్తాం శారీస్ వివింగ్ చేయించుకుంటాం కలర్ కాంబినేషన్స్ అవన్నీ శ్రీనివాస్ గారు నేను దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాతో వస్తారు అంటే ఎందుకంత్ అంటే ఏంటో నా మా ఇద్దరికి జన్మల బంధం ఏదో మిగిలిపోయి మళ్ళీ బంధం కలిసేమేమో అనిపిస్తుంది ఇద్దరికి కూడా అవునా ఓకే సో అంటే లైక్ సార్ ఎలా రియాక్ట్ అంటే సార్ లవ్ ఎఫెక్షన్ ఎలా చూపిస్తారు అంటే మీద ఎలా ఉంటుంది సార్ లవ్ ఎఫెక్షన్ చూపించడం రాదు తనకి మనసులో చాలా ప్రేమ అన్నా సరే బయటకు అసలు చూపించలేరు నేను బాగా ఎక్స్ప్రెస్ ఎక్కువ ప్రేమ చూపిస్తాను తనకి లోపల చాలా ప్రేమ ఉంటుంది కానీ చూపించడం అస్సలు రాదు ఓకే అంటే మీకు ఎప్పుడు తెలిసింది ఓకే ఇష్టం ఉంది ఓకే నేనంటే ఇంత అభిమానం ప్రేమ ఉంది అనేది ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తూ ఉంటుంది కదా అలా ఉన్న ఏదైనా ఒక సందర్భం అలా ఏం లేదు మా మా స్టోరీ అందరికీ తెలిసిందే పరిస్థితుల ప్రభావం నుంచి మా ఇద్దరం కలిసి ఉండాల్సి వచ్చింది కలిసి ఉండిన తర్వాత ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టి అలా ట్రావెల్ చేస్తూ వచ్చాం మీరు ఎప్పుడైనా సరే ఒక వన్ డే ఆర్ టూ డేస్ ఇఫ్ ఇన్ కేస్ సార్ అక్కడ ఉండి మీరు ఇక్కడ ఉండే సిచ్యువేషన్ వస్తే అప్పుడు అదే ఇంతవరకు రాలేదు అతను మ్యాక్సిమం ఉండలేరు బాగా డిపెండెంట్ అయిపోయారు సో నేను లేకుండా మాక్సిమం ఉండలేరు అదే చెప్తున్నాను కదా నేను ఏమంటే బిగ్ కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది బిగ్ బాస్ మీద నేను వెళ్తానండి అంటే ఇంక మన ఇష్టం నేనైతే ఉండలేనని చెప్పారు ఇంక నేను ఎలా వెళ్ళగలను సో ఇంకా చెప్పేస్తారు అయితే తనైతే డైరెక్ట్ గా చెప్పేస్తారు నేనైతే ఉండలేనే ఇంకా మరి నేను ఇష్టం బయట సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్ గా వినపడుతుంది బిగ్ బాస్ కి వెళ్తున్నాను అని బట్ తను అన్ని డేస్ ఉండలేదు వన్ డే కూడా ఉండలేదు ఒకవేళ బిగ్ బాస్ కి ఇన్ కేస్ అంటే వెళ్తారో వెళ్ళరో సెకండరీ వెళ్తే కనుక మీ గేమ్ ఎలా ఉంటుంది మా ఇక్కడ ఇప్పుడు రియల్ లైఫ్ లో ఎలా ఉందో గేమ్ అక్కడ కూడా అలాగే ఉంటుంది ఎక్కడ కూడా మధు విన్నరే నేను గెలిచే వస్తాను అంతే అంటే